అనుకుంటున్నారు. జస్ట్ 500 రూపీస్ అండి.
ఓన్లీ 500.
జస్ట్ మంచి సెట్ అండి, జస్ట్ 800 రూపీస్. కూడా మనకి బిగ్ సైజ్ ఇచ్చాడు. నెక్ సెట్, హారం వచ్చేసి ఇది జస్ట్ ప్రైస్ 999 అండి. జస్ట్ 999 అండి.
వావ్,
కాసుల పేరు అంటారు కదా, సో అలా అన్నమాట. సెట్ వచ్చేసి combo set, long and neck with ear ring just 999 అండి.
పోలీస్.
సో ఇంత హెవీ కలెక్షన్ కాంబో సెట్ కూడా మీకు వచ్చేసి జస్ట్ నేను 1200 లో ఇచ్చేస్తున్నాను. మనకి 3 లైన్స్ వచ్చింది చూడండి జ్యువెలరీ,
చాలా బాగుంది, చాలా బాగుంది అసలు, హెవీగా వస్తుంది వేసుకుంటే.
ear rings.
Hi friends, నేను మీ అంజలి. ఈ రోజు మీ ముందరికి ఒక సూపర్ డూపర్ కలెక్షన్ అయితే తెచ్చేసాను. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనకు అందిస్తున్న వాళ్ళు అండ్ శ్రీ విఘ్నేశ్వర కలెక్షన్ అంటే వచ్చేసింది ఫ్రెండ్స్. వీళ్ళు వచ్చేసి ఇప్పుడు మార్కెట్లో ట్రెండింగ్ ఉన్న light weight nakshi, ఇది చాలా మోస్ట్ ట్రెండింగ్ ఉంది. అందులోనే మనకి చాలా ఆల్ సేల్ ప్రైస్లో అండ్ హై క్వాలిటీ కలెక్షన్ అయితే అందిస్తున్నారు. ఇందులో కూడా చూడొచ్చు, మనకి చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, ఫెస్టివల్ స్పెషల్గా మంచి రీజనబుల్ రేట్లో కలెక్షన్స్ అయితే అందిస్తున్నారు ఫ్రెండ్స్. అండ్ స్పెషల్లీ ఆన్లైన్ వాళ్ళ కోసం అయితే. అండ్ ఇది వచ్చేసి మనకి సింగిల్ కూడా ఆల్ ఇండియా లెవెల్లో కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంది. మీరు ఇందులో కనిపిస్తున్న ఏదైనా సరే పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే వీళ్ళ WhatsApp group link కూడా వీడియో కనిపిస్తుంది, దాంట్లో కూడా డైలీ డైలీ అప్డేటింగ్ అయితే ఉంటుంది, అవి చూసి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ మంచి లైట్ వెయిట్ నక్షిలో ఫుల్ బ్రైడల్ కలెక్షన్ అనమాట. ఇంకెందుకు కలిసి కలెక్షన్ చూస్తే ముందుగా ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను చేసే లేటెస్ట్ వీడియోలు మీ మొబైల్ నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియోకి మరి ఇంతవరకు ఒక లైక్ కూడా చేయకుంటే ఒక లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. ఒక చిన్న కామెంట్తో మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంది. నేనైతే చెప్పడం కాదు, మీరు వీడియోలకి వెళ్ళి చివరి వరకు చేస్తే మీకు కూడా అర్థమైపోతుంది. ఇంకెందుకు కలిసి లేట్ చేయకుండా వీడియోకి వెళ్దామా? చెల్లో.
Welcome to Sri Vigneshwara collection. So మా దగ్గర వచ్చేసి కలెక్షన్ అంటే light weight nakshi jewellery అండి. సో మార్కెట్ లో ఫుల్ ట్రెండింగ్ లో ఉన్న జ్యువెలరీ మనకి మార్కెట్ కంటే చాలా తక్కువ ప్రైస్ లో అవైలబుల్ గా ఉంటుంది. సో మేము ఆన్లైన్ లో కూడా సేల్ చేయాలనుకుంటున్నాము. సో మీకు ఏమైనా నచ్చితే చూడండి, కలెక్షన్ 1 by 1 చూపిస్తాను విత్ ప్రైస్. సో ఇవి మాత్రం చాలా అంటే చాలా హ్యాండ్ స్టాక్ అండి మాది మెయిన్ వచ్చేసి. సో మీకు ఏమైనా నచ్చితే మాత్రం తప్పకుండా వీడియో పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ ని కాంటాక్ట్ అవ్వండి. మీకు నచ్చిన ఐటమ్ ఆర్డర్ చేసుకోండి. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుందండి. సో కలెక్షన్ చూసేద్దాం. వచ్చేసి మీకు స్టార్టింగ్ ప్రైస్ నుంచి చూపిస్తానండి 1 by 1. ఇది వచ్చేసి జస్ట్ మీకు 250లో అవైలబుల్ గా ఉంది. ఇది రియల్ నక్షి అండి, light weight jewellery.
Okay,
okay, దీనికి వచ్చేసి మనకి ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసి మీకు జస్ట్ 250లో ఇస్తున్నానండి.
చాలా బాగుంది.
మీరు కావాలంటే బయట కూడా కనుక్కోండి ప్రైస్ వచ్చేసి. ఇది రియల్ నక్షి అండి, light weight jewellery, friendly budget లో మీకు తక్కువ ప్రైస్ లో అందిస్తున్నాను. నచ్చితే మాత్రం వెంబడి స్క్రీన్ షాట్ తీసేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ ఉంటది ఏదైనా. ఇది వచ్చేసి ఒక డిఫరెంట్ మోడల్ అండి, చూడండి.
నెక్ దగ్గరికి నెక్లెస్ టైపు.
మనకి నెక్ వరకు వస్తుంది ఇది సెట్. మనకి లెంత్ ఎక్కువ కావాలంటే కూడా ఇలా చైన్ వస్తుంది.
వావ్, చాలా బాగుంది. కింద కూడా మనకి ఫిన్నర్స్ వచ్చేసినాయి, డబుల్ మేకింగ్. చాలా బాగుంది అసలు. దీని ప్రైస్ ఎంత పడుతుందండి?
జస్ట్ 320 అండి.
వావ్, 320 ఓన్లీ.
320లో మనకి సెట్ అనేది అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇదేంటంటే మనకి without ear rings.
Okay, ఏదైనా ఇయర్ రింగ్స్ తో పేరప్ చేసుకోవచ్చు.
So 320 rupees. కావాలనుకుంటే ఏమన్నా మీరు సెట్ చేసుకోవచ్చు.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి చూడండి కలెక్షన్, మనకి మంచి green colour Mona Lisa beads and pearls తో ఇచ్చాడు ఫినిషింగ్.
ఓకే.
సో చాలా బాగుంది ఇది వచ్చేసి. ఇది కూడా మంచి ఫ్రెండ్లీ బడ్జెట్ లో అండి. ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? జస్ట్ 350 రూపీస్ లో అవైలబుల్ గా ఉందండి.
వావ్, మనకి నక్షి కూడా మొత్తం అసలు లక్ష్మీదేవి కూడా చూడొచ్చు, మంచి ఎంబోజర్ గా ఎలిఫెంట్ డిజైన్ గానీ లక్ష్మీదేవి కూడా మంచిగా కనిపిస్తుంది.
మనకి సెట్ వైజ్ సెట్ నెక్కు కి సెట్ లాగా లేదంటే కొంచెం కిందకు కూడా వస్తుంది.
Okay
Just 350 rupees.
Okay, దీనికి ఇయర్ రింగ్స్ అనేవి కూడా మనకి మంచిగా హ్యాంగింగ్ టైప్ హెవీ వచ్చేసినాయి.
సో ఇయర్ రింగ్స్ కూడా మనకి చూడండి పార్టీ వేర్ లాగా అనమాట. పెద్ద సైజు లెహంగాస్ ఫంక్షన్స్ కి అట్లా వెళ్ళినా కూడా మనం వేర్ చేయొచ్చు,
వావ్, చిన్నపిల్లలకు కూడా డిఫరెంట్ గా కనిపిస్తాయి మంచిగా.
రిచ్ లుక్ ఉంటుంది. ఇవి ఇయర్ రింగ్స్ అన్నమాట.
ఓకే
ఇంకొకటి కూడా ఉందండి, చూపిస్తాను. ఇది వచ్చి 350 రూపీస్ లో సెట్. వచ్చేసి చూడండి మినీ చౌకర్. మనకేంటంటే సెంటర్ లో వచ్చేసి ఫుల్ నెక్ కి ఫుల్ గా ఉంటుంది, సైడ్స్ కి మాత్రం ఇట్లా చైన్ టైప్ వస్తుంది అనమాట.
ఓకే. వావ్, మొత్తం మనకి వితౌట్ గార్డ్ ఇష్టపడే వాళ్ళ కోసం బాగుంది.
మనకి ఇలా సింపుల్ గా కావాలనుకునే ఈ కలెక్షన్ వచ్చేసి మాత్రం బాగా రన్నింగ్ అండి, మా దగ్గర సేల్ అవుతూనే ఉంటాయి ఈ పీసెస్.
ఓకే,
చూడండి ఇటు పీకాక్ డిజైన్ వచ్చేసి మధ్యలో పోల్ అండ్ మనకి పచ్చల డిజైన్ చూస్తున్నారుగా.
యా, కింద కూడా మేకింగ్ డబుల్ మేకింగ్ వచ్చింది, బీట్స్ అనేవి కూడా మంచిగా ఉంది.
మాది ఏంటంటే హ్యాండ్ మేకింగ్ కాబట్టి నీట్ గా ఉంటుంది nakshi jewellery అనేది.
ఓకే,
సో మనకి ఇలా అడ్జస్ట్మెంట్ కూడా ఇదా ఉంటుంది. సో దీని ఇయర్ రింగ్స్ వచ్చేసి కూడా మీకు రిచ్ గా ఉన్నాయండి, చాలా బాగుంటాయి ఇయర్ రింగ్స్. చూస్తున్నారు కదా పెద్ద సైజ్ లో.
వావ్, చాలా బాగున్నాయి.
సో దీని ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? జస్ట్ 500 రూపీస్ అండి.
ఓన్లీ 500.
జస్ట్ 500.
వావ్, చోకర్ కూడా మనకి మంచి లుక్ వచ్చేస్తుంది అసలు. ఇయర్ రింగ్స్ కూడా సూపర్ వచ్చేసినాయి.
నచ్చితే మాత్రం మీరు కొందరు అడుగుతుంటారండి ఎలా ఆర్డర్ చేయాలని, మీకు స్క్రీన్ పైన ఒక నెంబర్ కనిపిస్తుంది కదండి, జస్ట్ ఆ నెంబర్ కి మీకు నచ్చిన ఐటమ్ అనేది స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. అమౌంట్ 500 కదండి ఇది, ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ అనేది మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. మీ ఏరియాని బట్టి షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది. సో నచ్చితే మాత్రం తప్పకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ట్రెండింగ్ అండి రాణి హారాలు. సో మనకి పోల్స్ లో అనమాట రాణి హారం అనేది.
ఓకే
చూడండి లాకెట్ వచ్చేసి మంచి nakshi లాకెట్, గోల్డ్ బాల్స్ కూడా వచ్చాయి మనకి.
ఓకే,
చూడండి ఫినిషింగ్ కూడా మంచి హ్యాంగింగ్ లాగా అనమాట.
చాలా నీట్ గా ఉంది అసలు, మొత్తం గోల్డెన్ బాల్స్ తో.
మీరు వర్క్ కూడా చూడొచ్చు, ఫినిషింగ్ అంతా చాలా బాగుంటుంది. మాది వచ్చేసి పోల్స్ సెట్ వచ్చేసి ఇది ఎంత అనుకుంటున్నారు?
ఓకే,
జస్ట్ 500 రూపీస్ అండి.
500.
Friendly budget. ఇప్పుడు వచ్చేది మనకి ఫెస్టివల్ సీజన్ కదండి, క్రిస్మస్ అండ్ పొంగల్ వస్తుంది కాబట్టి. సో వీటికి వచ్చేసి మంచి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చేస్తున్నానండి 500 రూపీస్ లో.
ఓకే, ఇయర్ రింగ్స్ అంటే మనకి బుట్టాలు వచ్చేస్తాయి.
ఆ బుట్టాల టైప్ అండి.
బుట్టాలు కూడా మనకి హెవీగా ఉన్నట్టుంది, పెద్ద సైజ్ గా.
హెవీ బుట్టాలు. సో మనకి అసలు బయట మీకు ఈ బుట్టాలకే చాలా ప్రైస్ ఉంటుంది.
ఓకే.
బట్ చూడండి, నేను ఈ రాణిహారము అండ్ అలాగే బుట్టాలు కూడా ఇచ్చేస్తాను, జస్ట్ 500 రూపీస్.
వా, చాలా బాగుంది. లెంత్ కూడా మనకి ఎంత లెంత్ కావాలో అంత ఉంది.
చూడండి, లెంత్ కూడా మీకు అడ్జస్ట్మెంట్ ఎంతన్నా చేసుకోవచ్చు.
ఓకే.
చూస్తున్నారు, 500 రూపీస్ అండి. నచ్చితే మాత్రం వెంబడే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్.
బుట్టాలకే మనకి 250 పెట్టొచ్చు, అంత హెవీగా ఉన్నాయి. ఓకే.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చూడండి, మంచి రైస్ పర్ల్స్ లో ఈ ఓల్డ్ is gold అండి.
ఓకే.
ఒకప్పుడు మోడల్, బట్ ఇప్పుడు అందరికి ట్రెండింగ్, చాలా మంది ఇష్టపడుతున్నారు. నక్షి లాకెట్, లక్ష్మీ అమ్మవారిది వచ్చేసి మనకి పర్ల్స్ కూడా మంచి డ్రాపింగ్ లో వచ్చాయి, పింక్ స్టోన్స్ తోని ఫినిషింగ్. అండ్ మనకి పర్ల్స్ చూడండి, రైస్ పర్ల్స్ అన్నమాట, 3 లైన్స్.
3 లైన్స్ వచ్చేసి చాలా బాగుంది.
అండ్ వీటికి కూడా ఇయర్ రింగ్స్ ఇస్తున్నానండి,
Okay.
Big size ear rings.
Okay. Same మనకి దానికి వచ్చినట్టు బుట్టా కమ్మలు వచ్చేస్తాయి ఏమో.
చూడండి, చాలా చాలా బాగుంటున్నాయి. ఇవి కూడా వచ్చేసి మీకు నమ్మలేరండి, మీరు బయట బుట్టాలకే చాలా ప్రైస్ ఉంటది, ఆల్మోస్ట్ మీరు చూస్తూనే ఉంటారు.
Okay.
చూడండి, ఇది వచ్చేసి రాణిహారం రైస్ పర్ల్స్ లో అండ్ నక్షి బుట్టాలండి, బిగ్ సైజ్.
Okay. ఓకే.
ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? నమ్మలేరు మీరు, జస్ట్ 500 రూపీస్ అండి. ఇది కూడా
Wow, 500 చాలా బాగున్నాయి అసలు.
చూడండి, లెంత్ కూడా మీకు ఇలా వస్తుంది, ఇక్కడ వరకు వస్తుంది.
వావ్, చాలా బాగుంది అసలు. మన పట్టు చీర మీద పెట్టుకుంటే మంచి లుక్ వచ్చేసింది అసలు, చాలా బాగుంది.
మంచి బుట్టాలతోని మీకు జస్ట్ 500 రూపీస్ లో ఇచ్చేస్తున్నానండి.
ఓకే.
ఇప్పుడు వచ్చేసి మీకు కాంబో సెట్స్ చూపిస్తానండి. చూడండి, మనకి వెడ్డింగ్ సీజన్ అట్లా వస్తుంది కాబట్టి రిచ్ గా కావాలనుకునే వాళ్ళకు ఈ సెట్ వచ్చేసి మీకు జస్ట్ 600 రూపీస్ అండి.
600 ఓన్లీ కాంబో.
మంచి పర్ల్స్ చూస్తున్నారు కదా, పర్ల్స్ కాదు ఇవేంటివి, రూబీ స్టోన్స్ తోని మనకి long chain and neck set with ear rings.
యా, మొత్తం మనకి రూబీ స్టోన్స్ తో. wow. Okay, చాలా బాగుంది.
బుట్టాలు కూడా చూడండి చాలా బాగున్నాయి, ఫినిషింగ్ వచ్చేసి పర్ల్స్ తో ఇచ్చేసాడు. సో కాంబో సెట్ ప్రైస్ వచ్చేసి 600 రూపీస్.
ఓకే.
ఈ సెట్ వచ్చేసి కూడా మనకి డీప్ నక్షి అండి. చూడండి మీరు, nakshi jewellery అనేది చాలా మంచి ఫినిషింగ్ తో ఉంది. ఈ సెట్ ప్రైస్ వచ్చేసి కూడా మీకు జస్ట్ 800 రూపీస్ అండి.
800 ఓన్లీ. వావ్.
చూస్తున్నారు కదా, మంచి బుట్టాలు అండ్ లాంగ్ హారము, neck set, combo set అన్నమాట.
pinion కూడా మనకి మంచి క్లారిటీగా అసలు డిజైన్ కూడా మంచిగా ఉంది మనకి.
మీకు సైజ్ అడ్జస్ట్మెంట్ కూడా మనకి ఫుల్ ఉంటుంది. బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా.
ఓకే.
సో మంచి సెట్ అండి, జస్ట్ 800 రూపీస్. ఇది కూడా మీకు కొన్ని డేసే ఉంటుంది ఆఫర్. సో నచ్చితే మాత్రం వెంబడే ఆర్డర్ చేసుకోండి, 800 రూపీస్. ఈ కాంబో సెట్ వచ్చేసి ప్రైస్ ఎంత అనుకుంటున్నారు గెస్ చేయండి. చూడండి, పెద్ద హారం వచ్చేసి మనకి మంచి ఫినిషింగ్ తోని
బ్రైడల్ వచ్చింది బాగా, చాలా బాగుంది అసలు.
పెళ్లిళ్లకు వాటికి కూడా మంచి ఇయర్ రింగ్స్ కూడా మనకి బిగ్ సైజ్ ఇచ్చాడు. నెక్ సెట్, హారం వచ్చేసి ఇది జస్ట్ ప్రైస్ 999 అండి.
ఓన్లీ 999.
Yes, 999.
Wow, అసలు చాలా బాగుంది. మనకి లైట్ వెయిట్ అన్నారు కానీ అసలు రియల్ నక్షి ఎలా ఉంటుందో యాజ్ it is అలాగే ఉంది. డిజైన్ కూడా ఎక్కడ కాంప్రమైజ్ లేకుండా చాలా మంచిగా వచ్చేసింది.
మనకేంటంటే ప్యూర్ నక్షి వచ్చేసి వెయిట్ ఎక్కువ ఉంటుంది, ఇది light weight nakshi అన్నమాట.
ఓకే,
సో దానికి ఎట్లా తీసిపోదండి, సేమ్ టు సేమ్ ఉంటుంది.
ప్రైస్ తక్కువలో మనకి క్వాలిటీ అనేది మంచిగా వచ్చేస్తుంది.
మీ బడ్జెట్ లో మీకోసం జస్ట్ 999.
ఓకే
చూడండి ఈ సెట్ వచ్చేసి చూస్తున్నారు కదా, మంచి pink green stones and Mona Lisa beads తోని మనకి ఫినిషింగ్ ఉంది. లాకెట్ కూడా చూడండి చాలా బాగుంది. సో మనకి నెక్ సెట్ అండ్ హారము విత్ ఇయర్ రింగ్స్ వచ్చేసి దీని ప్రైస్ జస్ట్ 800 రూపీస్ అండి.
okay, 800 full combo. Wow,
మీకు అసలు ఫ్రెండ్లీ బడ్జెట్ హోల్సేల్ లాంటి ప్రైజెస్ నేను ఇచ్చేది. మీకు నచ్చితే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని సెండ్ చేయండి స్క్రోల్ అవుతున్న నెంబర్ కి. సో షిప్పింగ్ charge మాత్రం ఎక్స్ట్రా ఉంటుందండి.
okay, క్వాలిటీ అనేది కూడా మనకి ఎలా ఉంది అనేది చాలా చాలా బాగుంది అసలు.
సో నెక్స్ట్ వచ్చేసి చూడండి మోస్ట్ ట్రెండింగ్ అండి ఈ కలెక్షన్ వచ్చేసి చూడండి. ఈ సెట్ మాత్రం చాలా మంది అడుగుతున్నారండి ఈ సెట్. మేము ఇప్పటివరకు సేల్ చేసింది కూడా ఈ సెట్స్ చాలా అన్నమాట కాంబో సెట్స్ లో.
ఓకే, మొత్తం నక్షి వచ్చేసి మంచి లుక్ క్యూట్ ఉంది అసలు.
సో చూడండి లక్ష్మీ అమ్మవారు మీకు చూస్తూ ఉంటే చూడండి మంచి యాంటిక్ పీస్ లాగా ఉన్నాయి. సేమ్ nakshi light weight jewellery మనకి చూడండి ఇక్కడ నీట్ ఫినిషింగ్
అవును, చాలా బాగుంది. డిజైన్ కూడా మనకి కాసుల మీద కూడా మంచి పికాక్ అనేది మంచి ఎంపోజర్ కనిపిస్తుంది అసలు.
చూస్తున్నారా, కాసు పైన పీకాక్. సో డిజైన్ కూడా మనకి నెక్ సెట్ కూడా చూస్తున్నారా, same as it is and long chain.
చాలా బాగుంది.
బుట్టాలు చూడండి ఎంత బాగున్నాయి.
వావ్
లక్ష్మీ అమ్మవారు వచ్చేసి పర్ల్స్ తోని డ్రాపింగ్ అనేది. సో దీని ప్రైస్ ఎంత అనుకుంటున్నారా, జస్ట్ 999 అండి.
వావ్, 999 చాలా బాగుంది అసలు.
కొన్ని డేస్ ఉంటదండి ఆఫర్. జస్ట్ మనం ఏంటంటే ఫెస్టివల్ సీజన్ అని 999.
ఓకే,
చూడండి ఇది మనకు చాలా మంది గోల్డ్ లో చేయించుకుంటుంటారు. లక్ష్మి కాసు పైన లక్ష్మీ అమ్మవారు అనమాట మొత్తం ఫుల్ గా.
వావ్, మొత్తం కాసులు సెట్ మనకి.
సో కాసుల పేరు అంటారు కదా, సో అలా అన్నమాట. సెట్ వచ్చేసి combo set long and neck with ear rings అండి. మీరు నమ్మలేరు ఈ ప్రైస్ మాత్రం, ఎందుకంటే ఇంత తక్కువలో ఎందుకు ఇస్తున్నామంటే మేము డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి తీసుకొచ్చామన్నమాట.
Okay okay,
అందుకని మీకు ఇంత తక్కువ ప్రైస్ హోల్సేల్ ప్రైజెస్ లో ఇస్తున్నాను. దీని ప్రైస్ ఎంత అనుకుంటున్నారు, జస్ట్ 999 అండి.
ఓన్లీ 999.
999 rupees only,
Wow, అసలు డిజైన్ అసలు నిజంగా చెప్పాల్సిన అవసరం లేదు, చూడొచ్చు అసలు ఎంత బాగుంది. మనకి కాసుల మీద లక్ష్మీదేవి కూడా మొత్తం నీట్ గా కనిపించేస్తుంది. వర్క్ చాలా బాగుందండి.
999. సో నచ్చితే మాత్రం ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కాంబో సెట్స్ అనేవి మాత్రం చాలా తక్కువ ఉంటాయండి, అందుకనే చెప్తున్నాను. నెక్స్ట్
ఓకే
సెట్ వచ్చేసి చూడండి, ఇది మనకి కాసుల పైన లక్ష్మీ అమ్మవారు అన్నమాట.
ఓకే, ఇది ఒక డిఫరెంట్.
నెక్స్ట్ సెట్ వచ్చేసి చూడండి, కాసుల పేరే డిఫరెంట్ గా అండి. మనకి కాసు కాకుండా చూస్తున్నారా కాయిన్ పైన
ఓకే, మనకి ఇక్కడ ఒక కాసులు చూసాము డిఫరెంట్ లుక్, అండ్ ఇది ఒక రకం.
లక్ష్మీ అమ్మవారు ఎట్లా అంటే కరెక్ట్ ఇట్లా ఫిక్స్ అయినట్టుగా కనిపిస్తుంది చూస్తున్నారా.
వావ్, అసలు చాలా బాగుంది మనకి.
మనకి neck set and long chain బుట్టలు చూడండి, మంచి పెద్ద సైజ్ లో అసలు మనకి పెళ్లిళ్ళలో అట్లా వేసుకుంటే మాత్రం మంచి గ్రాండ్ లుక్ ఉంటుంది. సో దీని ప్రైస్ ఎంత అనుకుంటున్నారు?
Okay
జస్ట్ 999 అండి.
okay, 999.
Light weight nakshi 999 లో మీకు ఎక్కడా దొరకదండి ఇది.
Okay, wow, అసలు చాలా బాగుంది. మనకి డిజైన్ కూడా మంచి ఎంబోజర్ గా అసలు ఇంత తక్కువ ఇంత మంచి క్వాలిటీ వస్తుంది అనుకోండి, చాలా బాగుంది అసలు.
చూడండి మీరు లాకెట్ కూడా డిఫరెంట్ గా అన్నమాట. మనకి ఇక్కడ సైడ్స్ కి ఇక్కడ వరకు వచ్చిన లాకెట్ చూడండి డిఫరెంట్ గా వచ్చింది,
డబల్ పెండెంట్ లాగా వచ్చేసింది.
అట్లా అన్నమాట. సో ఇది కూడా మీకు 999 లో ఇచ్చేస్తున్నాను.
ఓకే
ఈ సెట్ వచ్చేసి చూడండి, కొంచెం డిజైన్ మాత్రం హెవీగా ఉంటుంది ఇది, ఎందుకంటే బ్రైడల్ స్పెషల్ అట్లా కావాలనుకునే వాళ్ళు మెయిన్ స్పెషల్ వాళ్ళ కోసం ఉంటుంది.
వెడ్డింగ్ వాళ్ళ కోసం అయితే చాలా బాగుంటుంది. ఓకే,
చూడండి మనకి ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది, హెవీ సెట్.
అవును, మనకి డిజైన్ కూడా మంచి వెయిట్ ఉంది, డిజైన్ కూడా భలే బాగా వచ్చింది, పెండెంట్ వచ్చేసింది అసలు.
చూడండి సైడ్స్ కి వచ్చేసి మీకు మంచి పెండెంట్ టైప్ వచ్చాయి. మనకి ఫినిషింగ్ కూడా చూడండి, లక్ష్మీ అమ్మవారి ఇలా ఇటు సైడ్ ఇటు సైడ్ టూ సైడ్స్ వచ్చింది.
Okay,
and neck set కూడా చూడండి డిఫరెంట్ గా వచ్చింది మీకు, locket కానివ్వండి ఫినిషింగ్ కానీ, ఇది డిజైన్ డిఫరెంట్, సేమ్ దీనిలాగా కాకుండా డిఫరెంట్.
wow, okay okay,
అంటే మీది ఒక్కటి కూడా యూజ్ చేసుకోవచ్చు, బాగుంటుంది.
సింగిల్ కావాలంటే యూజ్ చేసుకోవచ్చు, లేకుంటే డబుల్ యూజ్ చేసుకోవచ్చు.
ఇయర్ రింగ్స్ చూస్తున్నారా, అసలు మామూలుగా లేవండి మీకు. సేమ్ మనకి ఇక్కడ పెండెంట్ లాగా వచ్చింది కదా, ఆ డిజైన్ తో ఇచ్చాడు.
వావ్, బుట్టలు కూడా హెవీగా వచ్చేసినాయి.
సో ఇంత హెవీ కలెక్షన్ కాంబో సెట్ కూడా మీకు వచ్చేసి జస్ట్ నేను 1200 లో ఇచ్చేస్తున్నానండి.
1200 ఓన్లీ. వావ్, చాలా బాగుంది అసలు.
1200 రూపీస్ ఓన్లీ. మీరు బయట మార్కెట్ లో కూడా కంపేర్ చేసుకున్నాక తీసుకోండి. 1200 రూపీస్ లో ఈ ఫుల్ సెట్ అనేది అవైలబుల్ గా ఉంది. ఈ సెట్ వచ్చేసి 999 చెప్పాను కదా, దీనికే ఇంకొక ఐటమ్ యాడ్ చేస్తున్నాను, హిప్ బెల్ట్ అండి.
ఓకే
చూడండి, అంటే నడుము వడ్డానం
ఓకే, అంటే మనకి సేమ్ సెట్టింగ్ వచ్చేసి సేమ్ వచ్చేసింది.
సేమ్ డిజైన్ లో మీకు కావాలనుకుంటే గనక చూడండి ఇలా వస్తుంది అనమాట.
వావ్, అసలు ఇది కూడా డిజైన్ చాలా బాగుంది.
అడ్జస్ట్మెంట్ చైన్ ఉంటుంది, కరెక్ట్ మనకి వడ్డానం టైప్ సేమ్ టు సేమ్ ఉంటుంది.
ఓకే
సో దీని ప్రైస్ హిప్ బెల్ట్ తో సహా అన్నమాట. ఈ కాంబో సెట్ ఫుల్ గా అండ్ హిప్ బెల్ట్ ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ 1300 లో ఇచ్చేస్తున్నానండి.
ఓకే, 1300 లో విత్ హిప్ బెల్ట్, మాండికా, ఇయర్ రింగ్స్ మొత్తం వచ్చేసినాయి.
జస్ట్ 1300 మొత్తం వచ్చేసి 1300 లో అవైలబుల్ గా ఉంది. సో మీకు కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, లేట్ చేయకండి.
ఓకే, వావ్, చాలా బాగుంది అసలు. అదే మనకి హిప్ బెల్ట్స్ కాకుండా ఇంకో సెట్ కావాలనుకుంటే కూడా అందుబాటులో ఉంటుందా?
999 అండి ఓన్లీ ఈ సెట్.
999 లో.
అంటే మీకు హిప్ బెల్ట్ కావాలి,
ఓకే, మనకి మాంటీకా అండ్ వడ్డానం అనేది ఉండదు.
హిప్ బెల్ట్ కూడా కావాలి అనుకుంటే మాత్రం 1300 లో అవైలబుల్ గా ఉంది.
ఓకే
ఇది వచ్చేసి మీకు గుట్ట పూసల సెట్ అండి. చూస్తున్నారా, ఇప్పుడు బాగా రన్నింగ్ కదండి. సో ఇలా డిజైన్ అనేది ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే,
ఫినిషింగ్ వచ్చేసి బుట్ట పూసలు చూస్తున్నారా, ఇలా వస్తుంది అనమాట. మనకి ఆ లాంగ్ హారం వచ్చేసి ఇలా ఉంది.
గుట్ట పూసలు హెవీగా వచ్చేసింది మంచిగా.
నెక్ సెట్ వచ్చేసి కూడా చూడండి డిఫరెంట్ గా ఫినిషింగ్ చూడండి మీరు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి పీకాక్ డిజైన్ వచ్చేసి పైన కూడా మంచి డిజైన్ అండ్ పర్ల్స్ తోని ఫినిషింగ్ వస్తుంది.
చాలా బాగుంది మనకి.
సో దీనికి వచ్చేసి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి చూడండి. సో దీని ప్రైస్ వచ్చేసి కాంబో సెట్ జస్ట్ 999 అండి.
ఓకే, విత్ వడ్డానం.
వడ్డానం కూడా సేమ్ వచ్చేసింది.
లేదా ఈ సెట్ వచ్చేసి చూడండి, full combo set with hip belt.
okay Okay,
దీని ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? 1300 అండి ఓన్లీ.
వావ్, ఇది కూడా అసలు
సేమ్ దీనిలాగే కానీ కొంచెం డిఫరెంట్ మోడల్ అన్నమాట.
ఇది గుట్ట పూసల్లో వచ్చేసింది డిజైన్. అసలు చాలా బాగుంది నిజంగా.
అంతే.
అండ్ నాకు కూడా తీసి చూస్తుంటే సెట్ తీసుకోవాలనిపిస్తుంది, అంత లుకింగ్ క్యూట్ గా ఉంది అనమాట.
చూస్తున్నారుగా,
అది ఎంత తక్కువ ప్రైస్ లో.
చూస్తున్నారా? మంచి మీకు పాపడ గొలుసు, ear rings, neck set, long హారం అండ్ హిప్ బెల్ట్.
okay
ఇంతకంటే ఏం కావాలండి?
ఓకే
కాంబో సెట్ వచ్చేసి మీకు జస్ట్ 1300 రూపీస్ లో అవైలబుల్ గా ఉంది.
ఓకే, అదే మనకి ఇలా ఫుల్ కాంబో కాకుండా రెండు సెట్స్ అలా కావాలనుకుంటే కూడా మనకు అందుబాటులో.
సో మీకు హిప్ బెల్ట్ వద్దు, ఓన్లీ కాంబో సెట్ చాలనుకున్నారనుకోండి, కాంబో సెట్ ఇలా కావాలనుకుంటే మాత్రం 999 లో ఇచ్చేస్తానండి, 999.
ఓకే,
ఇది మంచి క్వాలిటీలో అన్నమాట. నెక్ సెట్ చూస్తున్నారా, different model, green and pink combination లో వచ్చింది.
మల్టీ కలర్ లో వచ్చేసి మొత్తం లీవ్స్ వచ్చేసినాయి.
ఇయర్ రింగ్స్ కూడా చూడండి, చాలా బాగున్నాయి.
ఓకే
దీని ప్రైస్ వచ్చేసి మీకు చాలా ఫ్రెండ్లీ బడ్జెట్ అండి, జస్ట్ 500 రూపీస్, 500 రూపీస్.
ఓకే, 500 లో. వావ్, చాలా బాగుంది అసలు.
ఈ సెట్ చూడండి, నెక్స్ట్ సెట్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మనకి పైన లైన్ వచ్చేసి మంచి పోల్స్ తోని అండ్ కింద చూడండి ఇలా డ్రాపింగ్ లాగా అన్నమాట.
ఓకే, మొత్తం లక్ష్మీదేవి వచ్చేసి చాలా బాగుంది, చాలా బాగుంది అసలు, హెవీగా వస్తుంది వేసుకుంటే.
మనకి 3 లైన్స్ వచ్చింది చూడండి జ్యువెలరీ. ఇయర్ రింగ్స్ కూడా చూడండి, మంచి హ్యాంగింగ్ టైప్ అన్నమాట.
ఓకే,
లేటెస్ట్ గా చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి కూడా మీకు జస్ట్ 800 రూపీస్ అండి.
7.